ఓం మహాగణాధిపతృభ్యో నమ ఓం ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంజితాక్షీం దృతపాషాంకుషపుష్పబాన చాపాం అనిమాదిరావృతై అహమిత్యేవ విభావే భవాని శ్రీమాత్రే నమ ఈ నవంబర్ మాసంలో పర్టికులర్గా రెండు రెండు గ్రహాలు కలిసి ఉంటున్నాయి అందులో ఒకటి మేనరాశిలో రాహు ఉండగా మనకి కుంభరాశిలో రాహు ఉండగా మేనరాశిలో ఉండేటువంటి శని రాహుతో కలుస్తున్నాడు అంటే కుంభంలో రాహువు సింహంలో వెళ్తూ ఉన్నాడు అయితే ఇక్కడ మేన రాశిలో ఉండేటువంటి శని వక్రించి రాహుని కలవడం చూడ్డానికి ఉన్నట్టు ఉంటుంది కానీ వక్రించి కలుస్త వక్రించినప్పుడు దాని ఎనర్జీ వెనక రాశి మీద కుంభరాశి మీద పడుతూ ఉంటుంది శని యొక్క ఎనర్జీ సో ఆ రెండు గ్రహాలు అలాగే మనకి ఈ నెల బుధుడు కుజుడు కలిసి వృచ్చికంలోని మరియు అదేవిధంగా రవి శుక్రుడు కలిసి తులారాశిలోని మరింత కొంతకాలం తర్వాత ఈ బుధుడు శుక్రుడు కలిసి మరలా తులారాశిలో ఇలా రెండు రెండు ప్లానెట్స్ రెండు శుభగ్రహాలు ఒకసారి నిజమంగా రాజ్యోగం కలవడం మరొకసారి అగ్రెసివ్ ఇచ్చేటువంటి ప్లానెట్ బుద్ధికి సంబంధించిన ప్లానెట్ రెండు కలవడం ఈ డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్ వల్ల ద్వాదశ లగ్నాల వారికి లగ్నం తినేవారు రాసి చూసుకోవచ్చు వీరికి ఏ విధమైనటువంటి ఫలితములు జరగనున్నాయి ఏ విషయాల పట్ల జాగ్రత్త వహించాలి అని చెప్పి చూసుకున్నట్లయితే అయితే ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పేస్తున్న సాక్షాత్తులంతామవారిగా భావిస్తూ ఒక్కొక్క విషయం మనం తెలుసుకుందాం నీనం వారి కనుక చూసుకున్నట్లయితే ప్రధానంగా ఇక్కడ మీనరాశి వారికి ఇక్కడ ఉండేటువంటి కాంబినేషన్లో రాశిలో ఉంచి సని పన్నెండులోకి వెళ్ళిపోతున్నాడు కాబట్టి ఇన్వెస్ట్మెంట్స్ ఎందుకంటే ఇక్కడ రాహు పన్నెండులో ఉంటూ లగ్నంలో రాశిలో ఉండేసి అని వక్రించాడు ఇది కొంతవరకు చెప్పాలంటే ఒక పాజిటివ్ కూడా ఉంది ఇక్కడ ఏమిటి ఏళ్ళనాడు అని జన్మంలో ఉండే అనే ప్రభావం కొంత తగ్గుతుంది బట్ ఏనాడుస్ గురించి పెద్దగా టెన్షన్ పడగడు కాబట్టి మీరు అందరూ అదే చూస్తారు కాబట్టి నేను చెప్పడం జరుగుతున్నాను అతని నుంచి ఏం లేదు దాని మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ ప్రశ్న ఉంటుంది కాబట్టి అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ ఇక రెండు గ్రహాలు ఎప్పుడైతే టు శని వక్రించి వెనక్కి వెళ్తున్నాడో ఇది ఇచ్చేటువంటి రిజల్ట్ వెరీ క్లియర్లీ ఇది నీకు ఇన్వెస్ట్మెంట్స్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి గుర్తుపెట్టుకోండి ఇన్వెస్ట్మెంట్స్ విషయంలో అలాగే భాగ్యంలో కుజుడు బుధుడు కలిసి ఉన్నందుకు తండ్రి గారి ఆరోగ్య విషయంలో కొంత జాగ్రత్తగా ఉండాలి కాకపోతే తాతగారు ఆస్తికి స్థానం రీసెర్చ్ స్థానమైనటువంటి అష్టమంలో రవింటూ రవికి నీచభంగా రాజయోగం ఏర్పడుతూ శుక్రుడు కూడా కలిసి ఉన్నందుకు కాస్త ఇది శుక్ర సంబంధించిన గ్రహం మూడో అధిపతి అలాగే అష్టమాధిపతి అష్టమంలో ఉంటూ ఉన్నందుకు తాతగారు ఆస్తి విషయంలో రీసెర్చ్ చేస్తూ లేకపోతే ఒక్కోసారి చూడండి ఏదైనా ఒక పిహెచ్డీస్ లాంటివి చేస్తుంటారు అటువంటి వాటికి చాలా అనుకూలంగా ఉంది కాకపోతే మీకు పూర్వజన్మ కర్మ స్థానము పూర్వజన్మ కర్మం రిలీజ్ చేసే కొన్ని స్థానం ఆరో స్థానంలో కేతువు ఉన్నాడు కాబట్టి ఆరులో పాపగ్రహం ఉండడం మంచిదే కానీ ఎంతైనా కేతువు కొన్ని ఆటంకాల కారకుడు కాబట్టి మీరు పర్టికులర్గా గణపతిని ఆరాధిస్తూ ఉన్నట్లయితే ఖచ్చితంగా మీకు గణపతి యొక్క అనుగ్రహం ద్వారా బాగుంటుంది అలాగే మీరు నిత్యము పంచమ స్థానంలో గురువు ఉన్నందుకు చేసుకోండి అమ్మవారి యొక్క ఆరాధనలో ముఖ్యంగా రాజరాజేశ్వర అమ్మవారి యొక్క అష్టోత్తరం చదువుకోండి వీటి వలన ఖచ్చితంగా బాగుంటుంది చాలామంది జాతకం చెప్పించుకోవడం వల్ల ఉపయోగాలు ఏమిటి అనేటువంటి అడుగుతున్నారు అయితే నేను మీకు ఒక క్లారిటీ ఇస్తున్నాను గుర్తుపెట్టుకోండి జాతకం చెప్పడం అంటే ఎంతసేపు ఏదైనా అండి మీకు ఫలానా కాలుసపయోగం ఉంది అంటే గండం ఉంది ఇలాంటివి మాత్రమే కాదు అవన్నీ చాలా చిన్న అంశాలు ఎల్లాడ్సన్ అనేటువంటి ఎందుకంటే నేను నా ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను జాతకం చెప్పిన తర్వాత ఏమంటే నాకు ఎన్లాడ్సెన్ మీరు మాట్లాడలేదు అంటారు అది కాదు అసలు జాతకం చెప్పడం అంటే కేవలం ఎన్లాడ్సెన్ గురించి మాట్లాడటం కాదు ఇది ఫస్ట్ గుర్తుపెట్టు ఫండ్ మీ జాతకం ఏం చెప్తుంది మీరు పడుతున్నటువంటి శ్రమకి మీరు టైం స్పెండ్ చేస్తున్నటువంటి సమయానికి ఏ మార్గంలో వెళ్తే మీకు అన్ని విధాలా లైఫ్లో బాగుంటుంది అనేటువంటి ఒక పర్ఫెక్ట్ డైరెక్షన్ని చూపించేది జ్యోతిష్యం గుర్తుపెట్టుకోండి అంటే మీరు ఇప్పుడు మీ ధనయోగం ఫలాన దాంట్లో ఉందనుకున్నాం కాసేపు ఏ టీచింగ్ దాంట్లోనో హోటల్ దాంట్లోనో ఫ్యాషన్ దాంట్లోనో ఉంది కానీ వాటిని వదిలేసి ఇంకోటి ఏదో బిజినెస్ చేస్తున్నాం లేకపోతే ఇంకోటి ఏదో చదువుతున్నాం అంటే మనం వెళ్లాల్సినటువంటి డెస్టినీ ఏదైతే ఉందో ఆ రూట్లో మనం జర్నీ చేస్తే ఆ డెస్టినీ ఎలా చేరుకుంటామో అలాగే జన్మజాతకంలో చాలా క్లియర్గా మనం ఒక బిజినెస్ స్టార్ట్ చేస్తున్నాం ఇది రైట్ టైమా కాదా లేనట్లయితే మనం ఒక విషయాన్ని చదువుతున్నాం ఒక ఒక విషయం నేర్చుకుంటున్నాం ఒక స్కిల్ కావచ్చు లేనట్లయితే ఏదైనా కావచ్చు అది మీకు ఎంతవరకు పనిచేస్తుంది లేదా ఒక ప్రాజెక్ట్ స్టార్ట్ చేస్తున్నారు దిస్ ఈజ్ ద రైట్ టైం ఆర్ నాట్ నాట్ ఓన్లీ ప్రాజెక్ట్ ఒకటే కాదు చదువుకోవడం ఒకటే కాదు బిజినెస్ ఒకటే కాదు మీ లైఫ్లో మెయిన్ ఈవెంట్స్ ఉంటాయి అంటే ఎలాంటివి మ్యారేజ్ చాలా మంది చూడండి వాళ్ళ రేపు మ్యారేజ్ చేసుకుంటున్నారు నెలల్లోని రోజుల్లోని సంవత్సరాలు కొన్ని సంవత్సరాలు విడిపోయిన వాళ్ళు ఉంటున్నారు ఇందుకు కారణం ఏమిటి అంటే ఇక్కడ మీ పర్సనల్ చాట్లో అసలు రైట్ టైం ఏంటి వివాహం చేసుకోవడానికి ఇక్కడ జరుగుతుంది ఏంటంటే ముహూర్తం పెట్టుకున్నప్పటికీ కూడా బ్రహ్మాండమైన ముహూర్తం అన్నారండి అన్నారు వాళ్ళు చాలా వివాహాలు జరిగాయి కానీ విడాకులు అయిపోతున్నాయి ఎందుకంటే బికాస్ ఆఫ్ ముహూర్త బలం కొంతవరకు పనిచేస్తుంది కానీ మీ పర్సనల్ చాట్లో మీరు ఎప్పుడు వివాహం చేసుకుంటే మంచిది అనేటువంటి చాలా స్పష్టంగా ఉంటుంది సెవెంత్ లార్డ్ అంటే ఏడవ అధిపతి మీకు పార్ట్నర్ని ఇచ్చేటువంటి గ్రహం సప్తమాధిపతి సప్తమాన్ని ఇచ్చేటువంటి పోర్ట్ఫోలియో ఆ ప్లానెట్ ఉండే సిచ్యువేషన్ ఏంటి కండిషన్ ఏంటి చూడాలి అంటే దాన్ని బట్టి ఏంటి మీకు ఎటువంటి జీవిత భాగస్వామి వస్తారు అనేది అది చెప్తుంది అలాగే ఆ జీవిత భాగస్వామిని మీరు లైఫ్లోకి ఎప్పుడు తెచ్చుకోవాలి జన్మజాతకంలో వెరీ క్లియర్గా మనకి ప్రతి ఒక్కరికి కూడా లైఫ్లో మూడు నుంచి ఐదు సార్లు వస్తుంది అవకాశం వివాహం చేసుకునే అవకాశం అయితే ఇందులో మీరు గనక రాంగ్ స్టెప్ వేసి అది ఇచ్చేటువంటి ప్లానెట్ ఇచ్చేటువంటి సమయంలో తీసుకోకుండా ముందుగా కానీ లేకపోతే లేట్గా కానీ తీసుకుంటే అది ఆ రిజల్ట్ ఇవ్వద్దు సరిగ్గా గుర్తుపెట్టుకోండి అంటే అక్కడ నెగటివ్ ఎఫెక్ట్ ఉండేటువంటి ట్రిగర్ నెగటివ్ ట్రిగర్ అయ్యేటువంటి సమయంలో కనుక మీరు వివాహం చేసుకున్నారు అదే నెగటివ్ ట్రిగర్ అయ్యే సమయంలో అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తా ఒక మీ ఇంట్లో ఒక మంచి చెట్టు ఉంది మామిడి చెట్టు అనుకోండి సీతాఫలం చెట్టు ఏదో చెట్టు పళ్ళుని చెట్టు చెట్టు అది ఇంకా కింద సమయంలో ఉన్నప్పుడు మీరు తెంపేసి దాన్ని మామిడి పండులా అంటే కుదరు ఫుల్గా ఉంటుంది లేదా గట్టిగా ఉన్నటువంటి అప్పుడే ఇంకా కొంచెం ఇంకా దాన్ని మగ్గనటువంటి సీతాఫలం తీసుకొని తినేస్తే ఎలా ఉంటుంది సో అది టేస్టే ఉండదు కానీ అదే సరిగ్గా మగ్గినటువంటి సమయంలో కనుక మీరు తీసుకుంటే ఆ యొక్క ఫలం యొక్క రసాన్ని మీరు ఆస్వాదించగలుగుతారు అలాగే లైఫ్లో మీరు ఎప్పుడు ఎటువంటి డెషన్స్ తీసుకోవాలన్నా ఒక విదేశానికి వెళ్ళాలన్నా లేదా లైఫ్ పార్ట్నర్ పెంచుకోవాలన్నా ఒక ఇన్వెస్ట్మెంట్స్ చేయాలన్నా లేనట్లయితే మీ యొక్క తత్వాన్ని ఇప్పుడు చూడండి కొంతమందికి ఒక లగ్నంలో కొడతారు ఆ లగ్నానికి ఉదాహరణకి మిథున లగ్నమే అనుకుందాం మిథున లగ్నంలో జన్మించిన వారు ఎంతసేపు కూల్గా ఒక కాన్సన్ట్రేటెడ్గా లేనట్లయితే ఒక తెలివిగా వాళ్ళు ఉంటే వాళ్ళ లైఫ్ కు తిరిగి ఉంటుంది అలా కాకుండా కొంచెం అగ్రెసివ్ వైపు వాళ్ళు వెళ్ళారు అంటే వాళ్ళ లైఫ్లో ఎక్కువ ఇబ్బందులు పడతారు అది అగ్రెసివ్ యాక్టివిటీ ఎనీ అగ్రెసివ్ యాక్టివిటీ వల్ల ఎందుకు సిక్స్త్ అండ్ లెవెన్త్ లాంటి కుజుడు అవుతాడు కాబట్టి ఇలా ప్రతి లగ్నానికి ఉంటుంది వృషభ లగ్నం ఉంది గురువులతో పొందేటువంటి కొన్ని కొన్ని పొందాల్సినవి వీళ్ళు కొంత వీళ్ళ ఆలోచన విధానం వల్ల కావచ్చు మిస్ అవుతూ ఉంటారు కాబట్టి గురువులతో జాగ్రత్తగా ఉండాలంటే మనకి జన్మజాతకంలో ఏ లగ్నంలో పుడితే ఎటువంటి కర్మ అనుభవించడానికి ఎటువంటివి మనం పొందడానికి పుట్టామనేటువంటిది ఉంటుంది అంతేగాని కేవలం ఏదో వెళ్ళిన ఉంది అర్ధాష్టం దాష్ట్రస ఉంది మీకు రూపం ఉంది ఇవి కాదు చాలా మందికి తెలియక ఇది బేసిక్ లెవెల్లో బేసిక్ విషయాలు ఇవి తెలియక అనాలిసిస్ గురించి అర్థం కాక ఇవ్వ పిచ్చి పిచ్చిగా అయ్యో ఇంకా వెళ్ళినా మీకు మాట్లాడలేదండి అంటుంటే నాకు చాలా నవ్వేస్తూ ఉంటుంది అంటే ఏంటి చిన్న చిన్న విషయాలు పట్టించుకొని అంటే నేను ఎందుకు చెప్తున్నాను అంటే ఈ విషయం అని మీ జీవితాన్ని పాడు చేసేటట్టు అయితే నేను చాలాసార్లు చెప్పాను పిఎం మోడీ గారు ఎల్నాడుసెని అయ్యారు పిఎం గారు మన జగన్ గారు కావచ్చు లేకపోతే స్వర్గీయన్టీ రామారావు గారు కావచ్చు అని మిమ్మల్ని ఏమీ చేయదు స్లో అవుతుంటాయి వాళ్ళు కొంచెం అవమానాలు పడుతుంటారు కొంచెం స్ట్రెస్ ఎక్కువ పెరుగుతుంటారు అంత మాత్రం చేత జీవితం ఆగిపోతుంది గుప్ప పెట్టుకోండి శ్రీమాత్రం